One two start.
One two three start. నన్ను నన్ను చూడురి.
అంతే. ఇప్పుడు face.
ఇప్పుడు ఫేస్ చూసుకోరి, నవ్వుకోరి. ఇద్దరు తల దగ్గర చేయరు. అది మంచి నవ్వు రాదే నీ.
One two three start.
అటు చూడు, అటు చూడు.
చెప్పాను సైడ్.
ఆపే. ఆహా, అట్లా ఇట్లా తిప్పుకుంటే షైన్.
Two three start. అచ్చాడు అన్న.
నేను చెప్పినప్పుడు తీస్తలేవా? నేను చెప్పినప్పుడు తీరా అదే జోకింగ్ వీడియో.
ఫస్ట్ అచ్చాడు అన్న లుక్ ఫస్ట్ అచ్చాడు.
టిఫా స్కాన్ అయినప్పటి నుంచి అనుకుంటున్నా ఫోటోషూట్ చేయించుకుందామని. ఇదేమి మెటర్నిటీ షూట్ కాదు, జస్ట్ నార్మల్ ఒక వన్ షార్ట్ వీడియోనే. అండ్ ఈ డిసెంబర్లోనే నాకు మెటర్నిటీ షూట్ కూడా ఉంది. కానీ ఇప్పుడు ఏంటంటే ఓన్లీ టిఫా స్కానర్ రివీల్ చేస్తున్నట్టు అలా ఒక వీడియో తీసుకుందామని అనుకుంటున్నా. అయితే ఇంకా నేనైతే ఇంకా అక్కకి చెప్పిన అనమాట, అక్క నాకు ఇలా తీపించుకోవాలని ఉంది ఫోటోషూట్. ఇంకా అప్పుడే అక్క అన్ని డిసైడ్ చేసింది అండ్ ప్లాన్స్ కూడా చెప్పింది. ఎవరు హెల్ప్ లేకుండా అక్క క్రియేటివిటీతోనే ఇంకా అక్కనే అన్ని ప్లాన్స్ ఇచ్చింది నాకు. ఇలా చేద్దాం అలా చేద్దాము అని చెప్పి ప్రతి ఒక్కటి అక్కనే చెప్పింది. ఇంకా అక్క ఏమన్నది, కార్లో కూర్చోపో, నేను ఇవన్నీ సెట్ చేసినాక నువ్వు రా అని చెప్పింది. ఎందుకంటే మస్తు ఎండ ఉండే బయట. అక్క ఇప్పుడు ఏం చేస్తుందంటే బేబీ చిన్న ఫుట్ ప్రింట్స్ అనమాట, అది ఒక పిండి తీసుకొని అందులో వాటర్ కలిపి ఇలా చేస్తుంది అక్క, ప్రింట్ చేస్తుంది. నాకేమన్నా క్రియేటివిటీగా ఫోటోషూట్ అవన్నీ ఆలోచించాలంటే ఇంకా నా వల్ల కాదు, నాకు ఐడియాస్ కూడా రావు. అందుకే ఇంకా నాకైతే అక్క హెల్ప్ చేస్తుంది.
నా చిట్టి తల్లి చిన్న చేతులు అనుకున్నా ఎన్ని రోజులు, కాకపోతే ఇంత పెద్ద చేయి వస్తుంది అనుకోలే.
ఇట్రా
నా నా చేయి అంత ఉంది.
రా.
నాదేమో పాదాలేమో ఇట్లా చేసిన, హ్యాండ్ ఏమో ఇంత పెద్దగా వచ్చింది. టైగర్ బాబు అయితే బెస్ట్ ఏమో, కానీ ఆడు లేడు.
అక్క ఎందుకు అంటున్నావు ఆడపడుచు కదా అని మీరు అనుకోవచ్చు. మేము మా సైడ్ ఆడపడుచులందరికీ మేము అక్క అనే పిలుస్తాం. అండ్ నా పెళ్లి కాక ముందు కూడా నేను అక్క అక్క అనే పిలిచేది, అందుకే ఇంకా అక్క అక్క అని పిలుస్తున్నా. ఒక్క షార్ట్ వీడియో మంచి క్లిప్ కోసము ఎన్ని టేక్స్ ఎన్ని కష్టాలు పడాలంటే నాకు ఇప్పుడే తెలుస్తుంది. ఫస్ట్ మా ప్రీ వెడ్డింగ్ షూట్లో మా వెడ్డింగ్లో అయితే మస్తు అలసిపోయినాం. అండ్ మళ్ళీ ఇప్పుడు ఈ ఫోటోషూట్ మరెందుకు అవసరమా అది ఇది అని అనుకోవచ్చు. బట్ ఏంటంటే మెమోరీస్ అనమాట. నాకు చాలా ఇష్టం ఇలా చేపించుకోవాలన్నా, ఫోటోషూట్ అన్నా, మెమోరీస్ అన్నా, లైక్ ఏదున్నా సరే నాకు చాలా ఇష్టం ఇట్లాంటివి. అందుకే ఇంకా నేను ఫోటోషూట్ చేయించుకుంటున్నా. ఇంకా వీళ్ళందరూ పోయి ఫ్లవర్స్ అయితే తెస్తున్నారు. అంటే ఒక బాక్స్ ఉండే, అదే ఇదే బాక్స్. ఆ బాక్స్లో ఇంకా ఫ్లవర్స్ అన్నీ పెట్టి ఆ మధ్యలో ప్రెగ్నెన్సీ కిట్ పెడదాము అని అక్క చెప్పింది.
సో అందుకే ఇంకా అదే ఫాలో అయిపోతున్నాం. ఏంటమ్మా ఇంత దానికి ఇంత హైప్ చేస్తున్నావు అని అనుకోవచ్చు, బట్ నాకు చాలా పెద్ద విషయం ఇది. అసలు ఫోటోషూట్ అవి ఇవి ప్లానింగ్స్ చెప్పమంటే ఎవరు చెప్పరు, హెల్ప్ చేయరు. బట్ అక్క నేను ఇద్దరం కలిసి చాలా ప్లాన్స్ వేసాము. అండ్ అక్క నాకు చాలా హెల్ప్ చేస్తుంది. వీడియో తీసే వాళ్ళని కూడా అక్కనే మాట్లాడింది, అంత అక్కదే. ఇంకా మరి ఇంత చేసినాక అన్ని చెప్పకపోతే ఎట్లా మరి? మళ్ళీ మీరు దానికి బ్యాడ్ కామెంట్స్ చేయకండి ప్లీజ్. ఈ చిన్న క్లిప్ కోసం చాలా కష్టాలే పడ్డాము మేమందరము, మెయిన్గా అక్క కూడా. బట్ ఏంటంటే వీడియో తీయలేదు. ఎందుకు తీయలేదు అని అంటే ఇంకా ఫుల్ ఎండగా ఉంది, బిజీ బిజీ ఉండే అనమాట, ఎవ్వరు తీయలేకపోయినారు. నా ఫోన్ ఎక్కడుందో ఏమో నాకే తెలియదు, అందుకే తీయలేదు. కొన్ని క్లిప్స్ తీసిన, చిన్న చిన్న క్లిప్స్ కోసమే ఇంకా చాలా కష్టపడ్డాం మేము. పైగా ఇంకా మేము ఫోటోషూట్ చేయించుకున్నప్పుడు ఎండ అయితే మామూలుగా లేదు. ఫస్ట్ మేము ఒక ప్లేస్ అనుకున్నాము, బట్ ఏంటంటే ఇంకా అక్కడ అలౌ చేయలేదన్నమాట. అందుకే ఇంకా ఇక్కడే మా ఊర్లో చేసుకుంటున్నాము. ఇన్ని కష్టాలు పడుతున్నాం కదా,
లాస్ట్కి వీడియో ఎలా వచ్చింది ఏంటి అనేది నేనైతే షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, చూడండి.
అండ్ మా హస్బెండ్ బర్త్డే వీడియోలో అయితే చాలా మంది బ్యాడ్ కామెంట్స్ చేసినారు, ఇద్దరిని దూరం చేస్తుంది అది ఇది అనుకుంటా. ఇంకా అన్న వాళ్ళు ఈ వీడియో చూస్తే క్లారిటీగా అర్థమైపోతుంది మీకే మేము ఎలా ఉంటాము ఏంటి మా బాండ్ ఏంటి అనేది. దయచేసి తప్పుగా అయితే కమెంట్స్ చేయకండి ఇంకొకసారి. ఫస్ట్ ఏదున్న అక్కని ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట, ఇట్లా ఓపెన్ చేయండి, అట్లా చేయండి, ఇట్లా చేయండి అని చెప్పి. ఎందుకంటే నాకు అన్ని థాట్స్ రావన్నమాట, ఇలా చేయాలి అలా చేయాలి అన్నట్టు ఏమీ ఉండదు. జస్ట్ ఫోటోషూట్ చేయించుకుందాము అన్న ఆశనే ఉంది. సో అక్క అన్ని ఇట్లా డైరెక్టర్ లాగా మాకు ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉంది. ఇంకా నేను మా ఆయన ఇద్దరం కలిసి ఫాలో అయిపోతున్నాము. ఒక్క షార్ట్కే ఇంకా టూ త్రీ టేక్స్ అయితే అయినాయి. నా డ్రెస్ ఎలా ఉంది చెప్పండి, నేను మీషోలో తీసుకున్నాను. అండ్ మా హస్బెండ్ అయితే బ్లూ కలర్ షర్ట్ తీసుకుండు, బట్ అది చాలా లూజ్ అయిపోయిందని చెప్పి ఇంకా బ్లూ కలర్ హుడ్డీ అయితే వేసుకున్నాడు లాస్ట్కి.
One two three start.
One two
నన్ను నన్ను చూడురి. ఆ, ఇప్పుడు ఫేస్ చూసుకోరి, నవ్వుకోరి.
ఇప్పుడు
ఆ, ఇద్దరు తల దగ్గర తీయరి. ఆ, అది.
వచ్చిందా?
ఆ, నన్ను చూడురి. మంచిగా నవ్వు రాదే నీ.
One two three start.
అటు చూడు, అటు చూడు. ఆహా, ఆ, ఆపే. ఆహా, ఆ, అట్లా ఇట్లా తిప్పుకుంటే shine.
Two three start. అచ్చాడు
నేను చెప్పినప్పుడు తీస్తలేవా? నేను చెప్పినప్పుడు తీరాదే మీకు.
ఫస్ట్ అచ్చాడు నా లుక్ ఫస్ట్ అచ్చాడు. స్టార్ట్. దాకా
అయ్యో,
పోయింది. దాకా
ఆపే ఆపే, స్లేట్ ఆపే. ఆమెను చూడు, షైనింగ్ చూడు. ఆ, నవ్వుకోరి.
స్మైల్.
ఆ, ఇటు చూపిరి ఇద్దరు, ఇటు చూడు. ఆ, ఇటు చూడు. ఆ, ఓకే.
One start.
One two.
Five
కిందికి చేయి, కింది పోట్ పోయింది.
two one two three start.
నవ్వుకురా. One two three. కిందికి చేయి, కిందికి చేయి. ఆ, ఇద్దరు నవ్వుకోరు, ఇద్దరు చూసుకోరు. ఆ, తల కొట్టుకోరి. Very nice. But ఇటు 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 ఇటు
Straight చెప్పురా, స్ట్రేట్.
స్ట్రైట్ అటు నన్నేనా? ఆ, ఇద్దరు ముఖం చూసుకోరు, ఇద్దరు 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 ఇద్దరు. ఆ, మళ్ళీ కొట్టుకోరి, తల కొట్టుకోరి. ఆ, ఓకే పాప.
అన్నా నువ్వే smile. One two three start. Straight
Face చూసుకోరు, ఫేస్ చూసుకోరి. Very nice.
Smile.
ఏ రెండు షూలు కావాలి కదా, ఒకటే షూ వచ్చింది.
లే లే లే.
ఫేస్ చూసుకోరు, ఫేస్ చూసుకోరి. చూడు ఇప్పుడు ఎక్స్ప్రెషన్ అవసరం లే, జస్ట్ స్మైల్ అంతే. మీరు రారు.
Start.
I love you.
ఆనండి సాగరాలుగా.
Start. అంతే. ఏ పోరి పోరి.
అంతే అంతే, స్టాప్ స్టాప్, ఒక్క నిమిషం.
కొంచెం చూస్తాను, వాళ్ళు వస్తారేమోరా. అవునా, ఇంకా అదొకటే తక్కువ. ఇటు తిరుగు, నువ్వు అటు తిరుగు.
అక్క అక్క ఇచ్చాడు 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 ఉందాం అక్క.
అట్లా అట్లా. జుట్టు వెనకకు చెయ్యి, ఆయన చెంప మీద పెట్టు, లేకపోతే వెనకాల నుంచి తీసుకో. ఆ, అట్లా ఓకేనా? చూస్తున్నాను చూస్తున్నాను. అలా కాదు, మంచి రావాలి, ఎక్కువ బ్లర్ అవుతుంది చూసుకో.
అయితే ఇప్పుడు మనం
అవుతుందా? మంచిగా కాలు స్ట్రైట్ మధ్యలో ఉండాలి. నువ్వు తమ్మునికి మధ్యలో ఇట్రా రా. నువ్వు ఇది మధ్యలోకి మిడిల్కి తీసుకురా. ఆ, అట్లా ఇద్దరు చూసుకోరి. రేపు వస్తుందా? వస్తుందా?
Three start.
Face చూసుకో. ఆ. నవ్వుకోర్రి.
చూడు.
ఆ. ఆ, ముందుకు చూపిరి. ఆ, ఇద్దరు నవ్వుకోరి, చూసుకొని. ఆ, మీరు చూసుకొని నవ్వుకోరి.
నేను రాగానే
మళ్ళీ మళ్ళీ రా. మీరు వస్తా. One two three start.
one two
నన్ను నన్ను చూడురి. ఆ, ఇప్పుడు ఫేస్ చూసుకోరి, నవ్వుకోరి.
ఇప్పుడు పే.
ఆ, ఇద్దరు తల దగ్గర తీయరి. ఆ, అది.
వచ్చిందా?
ఆ, వన్ టూ త్రీ.
స్టార్ట్.